పొత్తు అయితే పెట్టేసుకున్నారు, కానీ లెక్కలు సరితూగడం లేదు, పొత్తులో చిచ్చులు పెడుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఆగ్రహావేశాలతో మాట్లాడారని అనుకున్నా చంద్రబాబు నాయుడు గారు రాంగ్ స్టెప్ వేశారు అనే వాళ్ళు కూడా లేకపోలేదు. ఆయన తీసుకున్న రెండు సీట్ల విషయంలో ముందుగానే ఒక హోప్స్ అయితే పెట్టేసుకుంది జనసేన. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ తనకు నచ్చినట్టు ప్రకటన చేసిందో మిగిలిన స్థానాల సంగతి ఏంటి, మిగిలిన చోట్ల కూడా అణిగి మణిగి ఉండాల్సిందేనా జనసేన? కాపు సామాజిక వర్గాన్ని టీడీపీ దూరం చేసుకుంటుందా, లేదు అంటే తెలుగుదేశం పార్టీ నిర్ణయాలను యాక్సెప్ట్ చేస్తే అదే కాపు సామాజిక వర్గం జనసేనకు దూరం అవుతుందా? ఇప్పుడు ఇదే చర్చ అయితే మొదలైంది, దీని మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా సీట్ల పంపకాల విషయంలో ఒక అవగాహన లేకుండానే ఎంత దూరం వచ్చిందా పొత్తు అనేది ఒక పాయింట్. రెండు సీట్ల అనౌన్స్మెంట్ అనేది తెలిసే జరిగిందా, లేదంటే ముందుగానే చంద్రబాబు నాయుడు గారు కనుక ప్రకటించేస్తే చెప్పకుండా అది ఆయన వేసిన ఒక అతిపెద్ద రాంగ్ స్టెప్ అని అనుకోవాలా?
ఈ రాజకీయం ఇప్పుడు కా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ పొత్తు లేదు కదా, లేదు కదా.
ఎవరితోనూ పొత్తు లేదు.
అయినా కూడా వాళ్ళ దాంట్లో ఎంత గొడవ నడుస్తున్నది, సీట్లు ఇవి.
అవును అవును అవును.
పొత్తు లేకపోయిన చోటనే ఒక్కొక్క నియోజకవర్గానికి ముగ్గురు నలుగురు పోటీలు పడి వాటిట్లో వివాదాలు వస్తున్నప్పుడు నలభై ఏళ్ల పాటు అనుభవం ఉన్నటువంటి ఒక పార్టీ, అలాగే పదేళ్ల నుంచి ఆశలు పెట్టుకున్నటువంటి మరొక పార్టీ, ఇద్దరు పొత్తు అంటే ఇంకా చాలా సంఘర్షణ నడుస్తుంది. ఎందుకు అంటే ఇక్కడ ఒక పెద్ద సమస్య ఉందంటే ఈ రెండూ కూడా పొత్తు పెట్టుకుంటున్నది ఎందుకని, ఒకళ్ళ ఓట్లు ఇంకొకళ్ళకి ట్రాన్స్ఫర్ కావాలని,
ఒకటి ట్రాన్స్ఫర్ కోసం.
ఓట్ ట్రాన్స్ఫర్ కోసం. కానీ సమస్య ఎక్కడ వస్తుందంటే వీళ్ళిద్దరు ఓటు బ్యాంక్ ఒకటే. ఇప్పుడు రాయలసీమలో కావాలంటే జనసేనకి నలభై ఇచ్చేస్తాడు చంద్రబాబు, తీసుకుంటారా?
ఏం తీసుకుంటారు?
మరి ఎందుకు తీసుకోరు?
అక్కడే పట్టలేదు కాబట్టి, గెలవలేరు కాబట్టి.
అది జనసేనకి పట్టులేదు, తెలుగుదేశం పార్టీకి కాస్త కోస్తో పట్టు అనంతపురం లాంటి చోట్ల మీ చోట్ల కావాలంటే అక్కడ యాభై రెండు సీట్లు నలభై ఇచ్చేస్తారు ఆయన. నలభై రెండు ఉట్టి ఇది ఉంది కదా, అందులో కావాలంటే అనంతపురం జిల్లాలో ఒక ఐదు ఆరో పెట్టుకునేసి మొత్తం ఇచ్చేయమని ఇచ్చేస్తారు. కానీ జనసేన పోటీ చేయదు.
అవును
జనసేనకు కావాల్సిన సీట్లు కోస్తా ఉత్తరాంధ్రే, ఉత్తరాంధ్ర కూడా పెద్దగా లెక్క కాదు వాళ్ళకి. ఉత్తరాంధ్రలో కొంత అడుగుతున్నారు కానీ అక్కడేం పట్టుబట్టరు.
అవును.
జనసేన వాళ్ళకి తెలుగుదేశానికి గొడవలు వచ్చేయన్నీ కూడా గోదావరి జిల్లాలు, ఆ తర్వాత కృష్ణా గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లాలో కొంత, ప్రకాశం ఉత్తరాంధ్ర జిల్లాలో కొంచెం వస్తుంది ప్రాబ్లం, ఒక maybe ten to fifteen seats విషయంలో. మిగతాదంతా హయ్యెస్ట్ గొడవ జరిగేదంతా కూడా ఉభయ గోదావరి జిల్లాలో కృష్ణా గుంటూరు దగ్గరనే.
అవును.
ఈ ఇది ఎందుకు అంటే ఇక్కడే తెలుగుదేశం చాలా స్ట్రాంగు, జనసేనకు కూడా అదే ప్రాంతంలో పట్టుకెట్టిగా ఉంది.
ఉమ్,
అందులో ఇప్పుడు గోదావరి జిల్లాలో ఉంది. లాస్ట్ ముప్పై నలభై వేల ఓట్లు వచ్చినటువంటి నియోజకవర్గాలు కూడా ఉన్నాయి కదా.
అవును.
అక్కడ జనసేన ఏమనుకుంటుంది, తెలుగుదేశం రావడం వల్ల ఇరవై యాడ్ అయిపోతే అయిపోయిందంటే మేము గెలిచేసినట్టే కదా అనుకుంటుంది.
ఉమ్,
తెలుగుదేశం ఏముంటుంది, ఇప్పుడు జనసేన వచ్చిన ముప్పై వేలు మాకు యాడ్ అయితే మేము కదా సీట్ అనుకుంటుంది.
ఉమ్,
రాక రాక ఇప్పుడు పొత్తు కుదరడం వల్ల ఈజీగా గెలిచేస్తామని ఇద్దరు అనుకుంటున్నారు.
ఉమ్,
గెలుపు గ్యారంటీ అన్న నమ్మకం వచ్చినప్పుడు ఎవరికి వాళ్ళు ఆ ప్లేస్ మేమే తీసుకోవాలని కోరుకుంటారు కదా.
ఉమ్, అవును.
నేను ఎమ్మెల్యే ఎమ్మెల్యే కావాలని ఇన్నేళ్ళు తపనపడ్డటువంటి తెలుగుదేశం వాళ్ళు అదే గొడవ ఉంటుంది, జనసేన వాళ్ళది అదే గొడవ ఉంటుంది.
ఉమ్, ఉమ్.
అక్కడే సమస్య ఎదురవుతుంది.
పొత్తు తేడా ఎక్కడ కొడుతుంది? సంఖ్య దగ్గర కొడుతుందా? ఎంచుకుంటున్న నియోజకవర్గాల దగ్గర కొడుతుందా?
ఆలస్యం దగ్గర కొడుతుంది. ఇంత సాగతీయకూడదు. నేను మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, లేట్ అయ్యే కొద్దీ చిట్ట చివరికి వచ్చేటప్పటికి ఈ లోపు ఏం చేస్తారంటే ఎవరికి వాళ్ళు టెంపర్ పెంచేసుకుంటారు.
అలాగే హోప్స్ కూడా పెంచేసుకుంటారు, ఈ నియోజకవర్గం మాదే అని.
అదే అంతే, ఎవరికి వాళ్ళు ఆశ పెట్టేసుకుంటారు, టెంపర్ పెంచేస్తారు, వాళ్ళ క్యాడర్ని వెనకాల పోగేసేసుకుంటారు.
అవును. ఉమ్,
ఎందుకంటే చివరి నిమిషంలో చేసేస్తే కుదరదు కదా.
ఉమ్,
అందుకని ఎవరికి వాళ్ళు మందే మందే అని చెప్పేసి ఆస్తులు అమ్మేసుకుంటారు, డబ్బులు పట్టుకుంటారు, ఖర్చు పెడతారు, మందు పోయిస్తారు, మొక్క పెడతారు, చేయించాల్సిన నేను చేస్తారు, వెనకాల వేసుకుని తిప్పుతూ ఉంటారు.
అవును. అవును.
తిప్పుతూ ఉండే ఈ ఇదంతా జరుగుతున్నప్పుడు మనం ఇంతకు ముందు డిబేట్స్లో కూడా మాట్లాడుకున్నాం, లాస్ట్ మంతే అనుకున్నాం, ఫస్ట్ తేల్చుకోవాల్సింది పొత్తులు సీట్లు డిసెంబర్ కల్లా తేల్చేసేసుకుని వెళ్తున్నారంటే చాలా హ్యాపీ అనుకున్నాం మనం.
ఉమ్, ఉమ్, అవును. అవును. ఉమ్,
ఎందుకంటే ఎప్పుడైనా సరే పొత్తు అందులో ఇట్లా రెండు బలమైనటువంటి, ఒకళ్ళేమో చెరిష్మాటిక్ లీడర్, ఇంకొకళ్ళేమో లాంగ్ స్టాండింగ్ పార్టీ, అట్లాంటి ఇద్దరి మధ్యన పొత్తు అన్నప్పుడు సహజంగా ముందుగా డిసైడ్ చేసేసుకుంటే వాళ్ళకి కన్విన్స్ చేయాలి పిలిచి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎట్లా ఉండాలంటే ముందు వీళ్ళు అనేసేసుకుని నీకు ఈ సీట్లు నాకు ఈ సీట్లు అనుకుని వీళ్ళు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆయా జిల్లాల వాళ్ళని ఇద్దరూ కలిసి పిలిపించుకుని మాట్లాడేసి మీరు చేయాల్సిందే, మనకి తప్పదు, తర్వాత అవసరమైతే మీకు ఇది ఇస్తాము, అది కూడా ముందే మాట్లాడేసుకోవాలి, మీకు ఎమ్మెల్సీ ఇస్తాం, మీకు ఇది ఇస్తాము, లేకపోతే కార్పొరేషన్ ఇస్తాం, ఇట్లాంటివి కూడా ముందే అనేసుకుని, ఇదిగో మా వాడు చాలా స్ట్రాంగ్ అండి ఆ నియోజకవర్గాల్లో, మీతో పొత్తు వల్ల మాకు నష్టం అవుతుందని జనసేన చెప్పాలా, జనసేన వాళ్ళకి ఇస్తున్నాము మావాడు చాలా స్ట్రాంగ్ అండి కాబట్టి మేము తర్వాత వీళ్ళకి మంచి పొజిషన్ అరేంజ్ చేస్తామని చెప్పి బాబు గారు చెప్పుకోవాలా.
ఉమ్, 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 ఉమ్,
అలాంటి వాళ్ళని ఇద్దరు కూర్చోబెట్టేసి మాట్లాడితే జిల్లాల వారీగా ఈ ఐదారు జిల్లాలు చాలు.
అవును.
ఈ ఐదారు జిల్లాల్లో వాళ్ళని పిలిచి మాట్లాడేసేస్తే సమస్య పరిష్కారం అయిపోయేది. ఫైనల్గా టోటల్ లిస్ట్ అనౌన్స్ చేసేసుకునేసి ఉంటే ఈ పాటికి సెటరేట్ అయిపోయేది.
జాప్యం ఎందుకు జరుగుతుంది అంటే ఆ, చంద్రబాబు నాయుడు గారు డేర్ చేయలేకపోతున్నారా? ఈ వన్ బై థర్డ్ అనే ప్రపోజల్ ఆల్రెడీ ముందే ఉన్న పవన్ కళ్యాణ్ గారు పెట్టుంటారా?
పెట్టే ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు దాంట్లో ఆయన నేను మాట్లాడిన దాన్ని బట్టి మూడో వంతు అంటున్నారు మేబీ.
అవును.
అయితే అందులో మళ్ళీ వాళ్ళు ఒక ట్విస్ట్ ఇచ్చారు. ఈ పత్రికలన్నీ రాసిన దాన్ని బట్టి చూస్తే మనం ఆ బయట నేను సరిగ్గా వినలేదు, బయట అయితే వినలేదు, జస్ట్ ఆ వార్త చూసాం.
ఉమ్, అదే అదే ఉమ్,
కానీ ఆ ముక్కలో ఆయన అన్న ముక్క నెక్స్ట్ ఏది ఇప్పుడు ప్రస్తుతం మనం జాగ్రత్తగా చూసుకోవాలి, పొత్తు ధర్మం విస్మరించారని అన్నారు తప్పించి మిగతా అది ఏది తర్వాత మనకు ఈ పొత్తు కంటిన్యూ అవుతుంది.
ఉమ్, ఉమ్. పొత్తు అయితే అవును.
మూడో వంతు సీట్లు అప్పుడు అన్నారని వీళ్ళు రాస్తున్నారు.
హ్మ్. హ్మ్. హుహు.
అంటే మున్సిపాలిటీలు కార్పొరేషన్లకు అన్నారు కానీ ఇప్పుడు కాదన్నట్టు రాస్తున్నారు.
ఆ! అవును. అది రాశారు చూసాను. హ్మ్. స్థానిక సంస్థల ఎన్నికలకు గాని.
అది నిజమో కాదో నాకు అర్థం కాలే.
హ్మ్. అలా అయితే అది అప్పుడు మాట్లాడాలి కదా! ఇప్పుడు ఎందుకు మాట్లాడాల్సిన పనే ఉంది.
ఇప్పుడు ఎందుకు మాట్లాడతారు?
ఇప్పుడు మాట్లాడాల్సిన పనే ఉంది.
అది
ఆ రెండు అనౌన్స్ చేశాను, ఇమీడియట్ గా రెండు అనౌన్స్ చేయాల్సిన అవసరం ఉంది.
అదే అనేది.
అదే కనుక నిజమైతే. హ్మ్.
కాబట్టి అక్కడ సంథింగ్ ఏదో గేమ్ ప్లే నడుస్తుంది అది దాంట్లో.
హ్మ్. అంటే పెడద్దాలు తీస్తారులేండి, ఒకదానికి రెండు అద్దాలు వస్తాయి.
అంటే అందులో రెండు రకాల మీడియాలు అదే రాసినాయి.
ఆ, అదే బాబు. ఆహా, హ్మ్.
ఈనాడు ఆంధ్రజ్యోతితో కూడా సాక్షి అదే రాసింది తర్వాత పొత్తు గురించి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు ఈ తెలుగుదేశాన్ని కాపాడటానికి వీళ్ళు, వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టడానికి వీళ్ళు జాగ్రత్తగా అదే రాసుకొచ్చారు.
హ్మ్. అదే అవును. హ్మ్. అవును. హ్మ్.
అందరూ కూడా ఇప్పుడు వాళ్ళ పత్రికలు చదివితే కనుక నిన్న అది బయట వినకుండా ఆయన అనుక అన్నదైతే నెక్స్ట్ ఇప్పుడైతే అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన సీట్లు సర్దుకుని తర్వాత జరగబోయేటటువంటి వాటిట్లలో మున్సిపాలిటీలు కార్పొరేషన్స్ వాటిట్లలో వంతాడు అడుగుతున్నారు అన్నటువంటి ఫీలింగ్ వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
నిన్నటిది దానికి వాటికి ఉన్నటువంటి తేడా అది.
హ్మ్.
ఇక్కడ బేసిక్ సమస్య ఏంటంటే ఈయన ఏదో గట్టిగా అడగాల్సినవి అడుగుతారు కదా.
అవును. హ్మ్.
చంద్రబాబు గారికి ఇప్పుడు వచ్చినటువంటి ఒక సమస్య ఏంటంటే ఆయన ఎప్పుడు కూడా ప్రకటనలు ప్రసంగాల్లో చాలా గంభీరం లేకపోతే ఆవేశపూరితంగా మాట్లాడగలుగుతున్నాడు ఈ మధ్యన. ఇదివరకైతే ఆయనది అదొక టీచర్ గారి లాగా ఉండేది స్పీచెస్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అగ్రెసివ్ స్పీకరు. ఇవాళ చెప్పాలంటే Jagan పవను వీళ్ళతో పోల్చుకుంటే కన్స్ట్రక్టివ్గా మాట్లాడేటువంటి ఏకైక నాయకుడు.
హ్మ్.
పవన్ ఆవేశపూరితంగా మాట్లాడతాడు, jagan ఏమో ఆ ఆవేశాన్ని అరువు తెచ్చుకుని మాట్లాడతాడు.
హ్మ్.
వీళ్ళిద్దరితో పోల్చుకుంటే ఆవేశము ప్లస్ ప్లానింగ్గా మాట్లాడే చంద్రబాబు నాయుడు.
హ్మ్.
భాష అంటే లాంగ్వేజ్ మీద కమాండ్తో.
హ్మ్.
నేను అనేది పవన్ కళ్యాణ్కి లాంగ్వేజ్ మీద కమాండ్ ఉంటుంది కానీ స్పీచ్ కన్స్ట్రక్టివ్గా ఉండదు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఆయనకి ఎటుకో వెళ్ళి వెళ్ళిపోతాడు ప్రసంగం బిగిన్ అయిపోయాక.
హ్మ్. హ్మ్. హ్మ్.
jagan తను మాట్లాడాలనుకున్న మాట్లాడతాడు, అది టెంపర్ క్రియేట్ చేసేటట్టు ఒక పది డైలాగుల దగ్గర ఆగిపోతాడు.
హ్మ్. హ్మ్.
ఎక్స్టెంపోర్ ఉండదు jagan దగ్గర.
హ్మ్. హ్మ్.
ఈయన ఎక్స్టెంపోర్గా మాట్లాడతాడు, అగ్రెసివ్గా మాట్లాడతాడు చంద్రబాబు నాయుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఒకప్పుడు రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళకు ఉన్నటువంటి టాలెంట్.
హ్మ్.
అప్పట్లో చంద్రబాబు నాయుడు స్పీచెస్ ఎక్కే కాదు.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆ విధంగా మాట్లాడగలరు. కాకపోతే ఒకటే మాటల్ని ఎప్పుడు రిపీట్ చేస్తూ ఉండటం ఒకటే బోరు కొడుతుంటుంది. కానీ అన్ని చోట్లకి వెళ్ళినప్పుడు ఆయన స్పీచ్ అదే వందకి తొంభై శాతం ఉండి ఓ పది శాతమే మిగతా మాట్లాడతారు లోకల్, అక్కడ మైనస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళ ఆయన దగ్గర అది గంభీరత ఉంది కానీ సమస్య ఏంటంటే ధైర్యవంతుడు కాదు. డెసిషన్స్ డెసిషన్ మేకింగ్స్లో ఎప్పుడూ భయస్తుడు.
హ్మ్. హ్మ్.
ఆ భయమే ఆయన్ని పార్టీని దెబ్బతీసేది.
హ్మ్. హుహు.
పొత్తు బీజేపీతో పొత్తు ఎస్ కావాలి, ఇందుకోసం కావాలి, లేదు భారతీయ జనతా పార్టీతో పొత్తు వద్దు వద్దు అనుకున్నాక తిట్టే విషయంలో ఈయన మించినోడు ఇంకెవడు ఉండడు.
హ్మ్. హ్మ్. అవును. తెగదెంపులు అయిపోయాక ఇంకా. హ్మ్.
కానీ కావాలి అనుకున్నప్పుడు కన్స్ట్రక్టివ్గా మాట్లాడే విషయంలో ఆయనకు క్లారిటీ ఉండదు.
కానీ అప్పట్లో టీడీపీ బీజేపీ మధ్య పొత్తు విషయంలో ఎన్- ఎంత లొల్లి జరిగిందా? ఇలాంటి సీన్ అప్పుడు క్రియేట్ అయిందా?
అంటే సమస్య ఏంటంటే బీజేపీలో ఇట్లాంటి అగ్రెసివ్ కార్యకర్తలు ఉండరు. అక్కడ వాళ్ళు పార్టీ లాయలిస్టులు ఎక్కువ ఉంటారు. అక్కడ చిన్నవి జరిగినాయి కానీ ఆగండి అంటే ఆగిపోయే రకం.
అంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు సీట్లు ప్రకటించేసుకున్నారు అప్పుడు
సీట్లు ముందు వీళ్ళిద్దరే డిసైడ్ చేశారు, చంద్రబాబు చెప్పినయే వాళ్ళు తీసుకున్నారు.
కదా. అవును అవును.
వాళ్ళు అడిగారు అప్పుడు సోమవీర్రాజు ఈ టీం అంతా పట్టుకుని కూర్చున్నాక పద్నాలుగు ముందు అనుకున్నది పాతిక, పాతిక నుంచి పద్నాలుగుకి ఒప్పించారు వెంకయ్యనాయుడుతో చెప్పించి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ పద్నాలుగులో మళ్ళీ ఒకటేమో తర్వాత మళ్ళీ వెనక్కి తీసేసుకున్నారు ఆయన ఎవరు, పూడి తిరుపతిరావుది.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత ఇంకొక మూడిట్లోనేమో తెలుగుదేశం వాళ్ళు కూడా నామినేషన్ వేస్తే వాళ్ళకి బీఫారాలు కూడా ఇచ్చేశారు.
ఉమ్,
ఇచ్చేసి అక్కడ అదేమంటే ఫ్రెండ్లీ పోటీ అన్నారు, వాళ్ళు విత్డ్రా చేసుకోవట్లేదని చెప్పారు.
ఉమ్,
అంటే ఆ విధమైనటువంటి గేమ్ ప్లే చేస్తాడు చంద్రబాబు నాయుడు.
ఉమ్,
అంటే ఇక్కడ రెండు రకాలు, ఒకటి తన కార్యకర్తలని కంట్రోల్ చేసేందుకు ధైర్యం చేయడు, రెండవది తన నాయకుల్ని జాగ్రత్తగా వెనకుండి నడిపిస్తాడు.
ఉమ్, ఉమ్,
అంటే అక్కడ కుట్ర చేస్తాడు. నమ్ముకుని వచ్చినటువంటి మిత్రపక్షం ముఖ్యమా లేకపోతే నమ్ముకున్నటువంటి కార్యకర్త ముఖ్యమా అనుకున్నప్పుడు తన కార్యకర్తని బతికిస్తాడు, అవతల ఉన్నటువంటి మిత్రపక్షాన్ని తొక్కుతాడు.
ఉమ్, ఉమ్.
బీజేపీ అదే ఫేస్ చేసింది, ఇప్పుడు జనసేన అదే ఫేస్ చేస్తుంది.
దాదాపుగా జనసేన వాళ్ళు హోప్స్ పెట్టుకున్న స్థానాలు అది ఏవైతే కానివ్వండి, ఎక్స్వైజెడ్ కాపు సామాజిక వర్గం నాయకులే ఎక్కువగా ఉన్నారు అనేది అక్కడ. ఇప్పుడు వాళ్ళని ఈయన పక్కన పెడతా ఉంటే, తప్పిస్తా ఉంటే కాపు సామాజిక వర్గం రేపు మమ్మల్ని కాపాడుకోలేకపోయారు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి జనసేనకు దూరం అవుతుందా? మాకు అవమానం జరిగింది, మా ప్లేస్లో ఏ కమ్మనో సమ్ ఎక్స్వైజెడ్ ఇంకొకరిని తీసుకొచ్చారని చెప్పి టీడీపీకి దూరం అవుతుందా?
ఇప్పుడు ప్రాక్టికల్గా గ్రౌండ్ రియాలిటీ అన్నటువంటిది చంద్రబాబుకి తెలుసు, పవన్ కళ్యాణ్కి తెలుసు. వాళ్ళు తేల్చుకోవాలి ఇదేంటి అనేటువంటిది. ఇప్పుడు గొల్లపల్లి సూర్య నిన్న ఆయన రాజోలు ప్రకటించారు. ప్రకటిస్తే గొల్లపల్లి సూర్యారావు మనుషులు వచ్చి తెలుగుదేశం పార్టీ కార్యాలయం దగ్గర రచ్చరచ్చ చేశారు. అట్లాగే పిఠాపురంకి అయ్యన్న పాత్రుడు వచ్చి బీసీల సదస్సు పెట్టాడు. అక్కడ వర్మ జనసేన వాళ్ళు ఏం పిలవలేదు, జనసేన వాళ్ళు మమ్మల్ని ఎందుకు పిలవలేదని వచ్చి అక్కడ గొడవ చేశారు.
అవును.
అంటే ఈ రెండు గోదావరి జిల్లాలోనే జరిగింది. అంటే గోదావరి జిల్లాలలో జనసేన వాళ్ళకి అగ్రెసివ్నెస్ ఎక్కువ ఉంటుంది, సపోర్టింగ్ ఎక్కువ ఉంటుంది.
అవును అవును.
వాళ్ళు ఆ రెండు జిల్లాలే.
జనసేన కొంచెం పట్టణ ప్రాంతం కూడా అదే కదా.
అందులో పవన్ కళ్యాణ్ ప్రత్యేకించి దాని మీదనే కాన్సన్ట్రేట్ చేసి వారాహి కూడా ఆ రెండు జిల్లాల్లోనే కదా మెయిన్ కాన్సన్ట్రేట్ చేసి తిరిగింది.
అవును, మొత్తం ఎక్కువ ఎక్కువ తిరిగింది అక్కడే.
అంతకుముందు సభలు పెట్టింది అక్కడే.
అవును అవును.
కాబట్టి ఓవర్ ఎక్స్పెక్టేషన్తో వాళ్ళు ఉన్నారు. ఈ రెండు జిల్లాల్లో అత్యధిక సీట్లు తెలుగుదేశం పార్టీ జనసేనకి ఇవ్వాలి, అందుకు సిద్ధంగా లేదు తెలుగుదేశం. కాబట్టి ఈ వార్ నడుస్తుంది. ఇప్పటికైనా సరే వాళ్ళు తేల్చేసుకోపోతే తన్నులాటలు పెరుగుతాయి. రేపు పొద్దున ఇండిపెండెంట్లుగాను పోటీలు ఉంటాయి, లేకపోతే తలకాయలు బాలు కొట్టుకుంటారు. అది చాలా అగ్రెసివ్గా ఉంటాయి అక్కడ వ్యవహారాలు కూడా. అంటే చాలా ప్రశాంతతకి మారిపోయాయి.
అవును అవును అవును.
కానీ అగ్రెసివ్నెస్ కూడా అదే స్థాయిలో ఉంటుంది అనడానికి సాక్ష్యం తుని ఇన్సిడెంట్ కావచ్చు,
అప్పుడు అంబేద్కర్ కోన అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి పేరు పేరు మార్పుకు సంబంధించి.
రెండు జిల్లా చూసాం కదా, తేడా వస్తే చాలా తేడాగా ఉంటుంది.
అవును,
కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంది.
చిచ్చు పెడుతుందా ఈ పొత్తుల విషయం జనసేన టీడీపీ మధ్య? ఆ చిచ్చే వైసీపీకైనా వరంగా మారుతా?
అంటే అది వరంగా మారుతుందా లేదనేది అది క్యాష్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. వీళ్ళు ఈ లోపుగా తొందరగా ఇద్దరు అగ్రనాయకులు తేల్చుకోకపోతే ఇంకా చూద్దాం ఇంకా చూద్దాం ఇంకా నిదానంగా డిసైడ్ చేద్దామంటే ఎన్నికల నా ఇది బిగినయ్యాక అనుకుంటే మాత్రం అప్పుడు అది వైసీపీకి ఫెచ్చింగ్ అవుతుంది. ఎందుకంటే చిట్ట చివరి నిమిషంలో వీళ్ళని కన్విన్స్ చేయలేరు. అప్పుడు ఒక వర్గం ఖచ్చితంగా ఇప్పుడు నాకు సీటు రాలేదు, నేనేం చేస్తాను, నాకు పోటీగా ఎవరికైతే ఇచ్చారో సీటు వీడు గెలిస్తే రేపు పొద్దున్న నా నియోజకవర్గంలో వాడే స్ట్రాంగ్ అయిపోతాడుగా.
అవును.
రేపు పొద్దున ఇప్పుడు తెలుగుదేశం జనసేన పొత్తు పెట్టుకున్నారండి, ఒక నియోజకవర్గంలో జనసేనకి ఇచ్చారు, లేకపోతే ఇంకో నియోజకవర్గంలో తెలుగుదేశం వాళ్ళు ఇచ్చారు. అప్పుడు ఏం సమస్య వస్తుంది? ఈ రెండో వాడికి ప్రాబ్లము. ఇప్పుడు వీడు గెలిచేశాడు అనుకో నా మద్దతుతో, రేపు పొద్దున్న సిట్టింగ్ ఎమ్మెల్యే కాబట్టి నాకు ఇయ్యరుగా. కాబట్టి రెండో వాడు ఏం చేస్తాడు, అవతల ఉన్న వాళ్ళకి తన ఓట్లని డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తాడు.
అవును.
వాడు వందకు వంద చేయలేకపోవచ్చు, కానీ నలభై యాభై శాతం వాటికి వెళ్ళిపోతుంది. రెండవది మీరు చెప్పినటువంటి కుల సమీకరణాల రీత్యా కూడా అటుకు వేసేసేటువంటి అవకాశం ఉంటుంది.
అవును అవును.
ఆ విధమైనటువంటి ఫెచ్చింగ్ అవతలకి ప్రయోజనం అవుతుంది. అందుకని ముందే అనౌన్స్ చేసి పడేసింది వైసీపీ.
ఫ్రెండ్లీ పోటీ లాంటి కాన్సెప్ట్ టీడీపీ ఈ పొత్తులో భాగంగా తెర మీద తీసుకొచ్చిన ఒకవేళ లేదు ఇలాగే కంటిన్యూ అయ్యి జనసేన ఆశలు పెట్టుకున్న చోట ఒకవేళ సీట్లు దక్కకపోతే టీడీపీలో అనుకున్నాం, ఒకవేళ జనసేనలో కూడా రెబల్స్ పెరిగే అవకాశం ఉండదా? అదే కనుక జరిగితే వీళ్ళు అనుకున్న కాన్సెప్ట్ వ్యతిరేక ఓటు చేయాలనివ్వకూడదు అనేది అది పక్కకి వెళ్ళిపోదా?
ఉంటాయి ఖచ్చితంగా. నాకు తెలిసి ముప్పై నలభై సీట్లలో వీళ్ళన్నా రెబల్స్గా ఉంటారు, వాళ్ళైనా రెబల్స్గా ఉంటారు,
అంటే టీడీపీ ఉంటే ఉండొచ్చు, జనసేన కూడా ఉంటారా అనేది నా ప్రశ్న.
ఉంటారు ఖచ్చితంగా ఉంటారు. వాళ్ళు ఇండిపెండెంట్గా పోటీ చేస్తారు. రెబల్స్ అంటే ఏముంది అంతే, తెలుగుదేశం తరపునైనా వాళ్ళైనా.
అదే అవును అదే అవును.
అది ఏంటి అంటే అక్కడ అవతల వాళ్ళ ట్రీట్మెంట్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు సీటు రానప్పుడు సీటు పొందినటువంటి వాళ్ళు రెండో వాళ్ళని కన్విన్స్ చేసి అవసరమైతే కాళ్ళ ఎళ్ళబడి మాట్లాడి సర్దుబాటు చేస్తే ఓకే, లేదు వాళ్ళదేంది ఏది బతిలాడేది అనే రూట్లో ఉన్నారనుకోండి, ఆటోమేటిక్గా అగ్రెసివ్నెస్ పెరుగుతుంది.
నిన్న మండపేట ప్రకటన తర్వాత అక్కడ ఎవరైతే జనసేన అభ్యర్థి లీలాకృష్ణ అనే వ్యక్తి ఉన్నాడో ఆయన ఆల్రెడీ కాపు సామాజిక వర్గ నేతలతో ఏదో భేటీ అవుతున్నాడంటే, మీటింగ్ అవుతున్నాడంటే రేపు పొద్దున్న అవసరం అయితే నేను ఇండిపెండెంట్గా బరిలోకి దిగిపోతాననే ప్రకటనలు కూడా లోకల్గా చేస్తున్నాడు అనేది మనకు అందుతున్న సమాచారం. అది అక్కడే కాదు, అలాంటిది అంటే నేను మిగిలిన జిల్లాలు తెలియదు కానీ గోదావరి జిల్లాలో మేబీ జరిగే అవకాశం ఉంటుంది అనేది ఒక అంచనా. అంటే ఇలాగే కనుక ప్రకటించుకుంటూ పోతే అప్పుడు ఏంటి పరిస్థితి జనసేన?
అదే ఉంటుంది, ఈ రెండు జిల్లాల్లోనే ఎక్కువ ఉంటుంది.
టి
అప్పుడు పోటీ ఇద్దరి మధ్యన కాకుండా ముగ్గురు మధ్యన అవుతుంది. అప్పుడు ముగ్గురు మధ్యన అయినప్పుడు ఓట్ల చీలిక అనేటువంటి దాని మీద అదే ఇప్పుడు వీళ్ళకి రావాల్సిన ఓటు వీళ్ళకి చీలినట్టే కదా.
ఎవరు ఓటు చీలిపోతుంది అప్పుడు? అదే టీడీపీ జనసేనకి
వైసీపీ ఓటు ఏం చీలదు కదా, తెలుగుదేశం జనసేనకి రావాల్సిన ఓటు అంతే, సహజం సహజం కదా అది.
అదే గండి పడుతుంది కదా వీళ్ళకి అంటున్నాను, కూటమికి గండి పడుతుంది కదా, ఆ ఓటు బ్యాంక్ ఎటు వెళ్తుందని.
అందుకనే ముందు దానికి ఓటు బ్యాంక్ ఎటు వెళ్ళదు, వాళ్ళకే వెళ్తుంది. ఆ రెండో వాళ్ళకి వెళ్ళడం వల్ల ఇప్పుడు అవతల వాళ్ళకి పదిహేను వేల ఓట్లు వచ్చినాయి, యువతల ఒకళ్ళకి పదివేలు ఒకళ్ళకి ఎనిమిది వేలు వచ్చినాయి.
ఇండిపెండెంట్గా ఉన్నారు కాబట్టి వెళ్తుంది. హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు పద్దెనిమిది వేల ఓట్లు అయితేనేమో గెలుస్తారు, పది ఎనిమిది అయితే సెకండ్ థర్డ్ అవుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ పదిహేను వేల ఓటు వచ్చిన గెలుస్తారు. డెమోక్రసీ అంటే ఏంటి?
హ్మ్. అవును. అవును.
అదే కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు లక్ష ఓట్లు పడ్డాయి, ముప్పై ఐదు వేల ఓడు గెలుస్తున్నాడు, ముప్పై వేల ఓడు ఓడుతున్నాడు, ఇరవై ఐదు వేల ఓడు ఓడుతున్నాడు, అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ముప్పై ఐదు ఇరవై ఐదు కలపాలని ఇప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు ప్రయత్నం.
హ్మ్. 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 హ్మ్.
అది కలపడం ఇట్లాంటి పరిస్థితులు గోదావరి జిల్లాలోనే ఎక్కువ స్ట్రగుల్ వస్తుంది. అది
అవును. అవును. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు? రేపు ఢిల్లీ వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి బాబు గారితో కూర్చొని సెటరేట్ చేసుకుంటారా దీన్ని?
అదేదో టైం ఆయనకి ఇంకా సరిగ్గా వచ్చి వచ్చినట్లేదు.
యా అప్ ఆ!
ఎందుకంటే ఇప్పుడు రేపు ఢిల్లీ వెళ్ళాలనుకున్నారు, ఇప్పుడు అక్కడ బీహార్ గోల ఉంది.
హ్మ్. హ్మ్.
బీహారు మంత్రి ఇదే మార్పులు, ప్రభుత్వం మార్పు, అమిత్ షా నడ్డా ఆ పని మీదనే ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక పక్కన చిరాగ్ పాస్వాన్ వాళ్ళు వీళ్ళు హడావిడి చూసుకుంటారు.
హ్మ్.
మేబీ ఇంకో రెండు రోజులు లేట్ అవుద్దేమో, వెళ్ళాల్సి వస్తే నాలుగు రోజుల తర్వాత వెళ్ళాల్సి వస్తుందేమో.
హ్మ్. అంటే ఇల్లు వచ్చేదాకా ఇంక ఇది ఇలాగే ఉంటుందా?
అసలు దాంతో పని ఏంది వీళ్ళు తేల్చుకోవడానికి?
హ్మ్.
ఇప్పుడు జనసేనకి ఇచ్చారు సీట్లు, జనసేన భారతీయ జనతా పార్టీ కూటమికి ఇవయ్యా ఇన్ని, ఒకవేళ బీజేపీ పోటీ చేయకపోతే ఈ మాకు ఇచ్చేసేయండి అని చెప్పేసుకుంటే సరిపోతుంది కదా, Simple logic.
హ్మ్. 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 హ్మ్.
లేదు జనసేన వరకు కేటాయించేసి బీజేపీ వచ్చినప్పుడు చూసుకో.
హ్మ్. అంటే బీజేపీ కలుస్తుందో కలుస్తుందో లేదో తెలిసిన తర్వాత ఈ వన్ బై థర్డ్ అనేది లెక్క తేలుతుందా? బీజేపీ కలవను అంటే వన్ సెవెంటీ ఫైవ్లో వన్ బై థర్డ్ లెక్క వేసుకుంటారా? ఒకవేళ బీజేపీ కలుస్తారంటే వాళ్ళకి సీట్లు కేటాయించిన తర్వాత మిగిలింది ఈయనకి వన్ బై థర్డ్ లెక్క వేస్తారు.
ఇప్పుడు మనకి వినబడుతున్నది అయితే అరవై ఐదు అసెంబ్లీ, పది పార్లమెంటు పవన్ కళ్యాణ్ అడిగాడని కూటమిగా కూటమిగా బీజేపీకి జనసేనకి కలిపి.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్. ఆ, ఇద్దరికి కలిపా? ఓకే. ఉమ్,
చంద్రబాబు గారు యాభై అసెంబ్లీ ఎనిమిది పార్లమెంట్ ఇస్తానన్నారని ఇద్దరికి కలిపి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ఉన్నటువంటి లెక్క, వినబడుతున్నటువంటి మాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది కనుక కూటమి కట్టకపోతే ఆ యాభైను పార్లమెంట్ స్థానాలు ఒక నాలుగు తగ్గిస్తారేమో అప్పుడు జనసేనకి, నాలుగు జనసేనకు మూడో నాలుగో ఇచ్చేసేసి మిగతాదంతా వాళ్ళు తీసుకుంటారు,
ఉమ్, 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 ఉమ్. పొత్తుకు సంబంధించి రాయబారానికైనా వెళ్తున్నారా ఈయన అనుకోవాలా? అంటే ఈయన విషయం తే ఈ ఈయన విషయం తేల్చుకోవడానికి ఏమన్నా ఉందా ఈ ఈ పొత్తుకు సంబంధించి సీట్ల లెక్క సంబంధించి?
అంతే కదా. ఓపెన్గానే అంతే కదా. అసలు పొత్తు పెట్టుకుంటారో లేదో తెలుసుకోవాలి కదా. సీట్ల సంగతి వాళ్ళు ఏం తెలుస్తారు, ఇది వీళ్ళిద్దరు గోల కదా సమస్య, వాళ్ళకేం సంబంధం లేదు.
ఉమ్, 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 ఉమ్,
ఒక్కటే ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే Bharatiya Janata Party attitude is different ప్రస్తుతం.
ఉమ్,
అది దేశంలో రెండుసార్లు అధికారంలోకి వచ్చింది, రెండుసార్లు అధికారంలోకి వస్తే సాధారణంగా నెగిటివ్ ఉంటుంది.
ఉమ్,
అది కాకుండా వీళ్ళకి పాజిటివ్ ఓటింగ్ వైపు టర్న్ అవుతుంది భారతీయ జనతా పార్టీ.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ పాజిటివ్ ఓటింగ్ టర్న్ అవుతున్నటువంటి సందర్భంలో రేపు మోడీ కాకుండా ఇంకోటి గెలుస్తాడన్నటువంటి ప్రచారం ఎక్కడ ఉంది అసలు జనంలో?
లేదు.
ఫీలింగ్ కూడా లేదు కదా.
ఉమ్,
ఈ టైంలో డామినేటింగ్ రోలే ఉంటుంది.
ఖచ్చితంగా.
బీహార్ లాంటి చోట్ల నితీష్ కుమార్ కాళ్ళ ఎళ్ళబడి బీజేపీని స్ట్రగుల్ చేస్తున్నాడు అతను, వాళ్ళు చెప్పిన షరతులన్నీ ఒప్పుకుంటున్నాడు.
ఉమ్. అంటే వీళ్ళు అడిగే కొలది ఇంకేమైనా బెట్టు చేస్తుందా బీజేపీ?
అసలు వాళ్ళని అడిగింది ఎవరు?
ఆహా, అడగలేదా పవన్ కళ్యాణ్ గారు?
నెంబర్ వన్. రెండోది, వాళ్ళు ఎవరు పవన్ కళ్యాణ్ ఎవరు అడగడానికి?
అడగలేదా అంటే ఆయన ఆయన మిత్రుడు కాబట్టి.
ఆయన లెక్క వాళ్ళిద్దరు లెక్కన మాట్లాడాలి కానీ పవన్ కళ్యాణ్ మూడో వాడి గురించి ఆయన ఎవరు మాట్లాడారు?
ఆల్రెడీ ఆయన అన్నారు కదా, మాట్లాడేమో లాస్ట్ లో ఆయనే ప్రకటించారు, ఒక వస్తారు కలుస్తారని కూడా అన్నాడు ఆయన.
కలుస్తారని కాదు, కలుస్తారన్న నమ్మకం అంతే కదా.
నమ్మకం ఉంది అన్నాడు,
బేసిక్ గా మధ్యలో అప్పుడు దానికి ఆయన ఎవరు అన్నారు కదా, ఎవరు సత్య అనుకుంటా అన్నారు కదా, మధ్యలో వాళ్ళు ఎవరు మాట్లాడడానికి తెలుగుదేశం మా దగ్గరికి రావాలి కదా అన్నారా?
మాట్లాడేము ఆల్రెడీ
బేసిక్గా తెలుగుదేశం నేరుగా ప్రపోజల్ బీజేపీకి వెళ్ళాలా, భారతీయ జనతా పార్టీ నేరుగా ప్రపోజల్ తెలుగుదేశానికి వెళ్తుంది. మధ్యలో పవన్ కళ్యాణ్ ద్వారా బేరం ఆడుకోవాల్సినటువంటి స్థితిలో బీజేపీ ఉందా? Number one. కానీ పవన్ కళ్యాణే ఇనిషియేటివ్ తీసుకుంటున్నాడు, ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్యన బాగా నెగిటివిటీ ఉంది కాబట్టి, వీళ్ళిద్దరూ ఎదురు బొదురు చూసుకుంటే ఉప్పు నిప్పుల్లా ఉన్నారు కాబట్టి ఆయన ఇనిషియేటివ్ తీసుకుంటున్నాడు. అయితే భారతీయ జనతా పార్టీ ప్రస్తుత స్థాయి ఎలా ఉంది అంటే డిమాండ్ చేసే స్థాయిలో ఉంది కానీ రిక్వెస్టింగ్ స్థాయిలో అది లేదు. మనం వెంటనే అంటే ఆంధ్రాలో దాన్ని ఉంది, అది జాతీయ ఏమీ లేనప్పుడు ఈడే ఎందుకు పొత్తు పెట్టుకుందాం అనుకుంటున్నారు? జాతీయ స్థాయిని చూపెట్టుకునేనే కదా మోడీ పై సెంటర్లో వచ్చేస్తున్నాడు కాబట్టి మేము పొత్తు పెట్టుకుంటాం మాకు ఇవ్వండి ఓటు అని అడగడమే కదా. అంటే అది ఇచ్చే స్థాయిలో ఉంది. ఇచ్చేటటువంటి స్థాయిలో జాతీయ స్థాయిలో ఉన్నప్పుడు దాంట్లో ఉన్నటువంటి తీసుకోవాలనుకుంటున్నప్పుడు అదేమంటుంది, నాకు ఇన్ని కావాలంటే ఇచ్చి తీరాలంతే. ఇప్పుడు బీహార్లో అదే చెప్తోంది, లేకపోతే మహారాష్ట్రలో అదే చెప్తోంది. పొత్తు పెట్టుకున్న ప్రతి రాష్ట్రంలో అది అడిగి అది ఇస్తోంది తప్పించి అది తీసుకోవట్లా. ఇంక్లూడింగ్ కర్ణాటక జేడిఎస్ ఎనిమిది అంది, పది నుంచి ఎనిమిది ఆరు, చివరికి రెండింటికి ఒప్పుకున్నారు. ఓన్లీ రెండే, రెండు పార్లమెంట్ స్థానాలు ఒక రాజ్యసభ ఇస్తామన్నారట. అది మరి దేవగౌడకి ఇస్తారేమో, దేవగౌడ కూడా పోటీ చేయడట, పోటీ చేయొద్దని చెప్పేశారు. పోటీ చేయబాక ప్రచారం చెయ్యి అన్ని నియోజకవర్గాల్లో మాకు మీకు అందరికి కలిపి రాజ్యసభ తీసుకున్నావు, రెండు పార్లమెంట్ రెండు లోక్సభ పోటీ చేయండి అంతే. ఆ స్థాయిలో ఉంది. అట్లాంటప్పుడు ఇక్కడ ఎందుకు చేస్తారు? నెంబర్ వన్. రెండోది, భారతీయ జనతా పార్టీ సొంత సర్వే చేయించుకుంటుంది, ఎవరు అధికారంలోకి వస్తారు ఏంటనేటువంటి. తెలుగుదేశం గెలుస్తుంది అన్నటువంటి అంచనా ఉంటే, అది కూడా తము చేరతే గెలుస్తుంది అన్న అంచనా ఉంటే ఇటుకొస్తారు, లేదంటే పొత్తుద్దంటారు. ఎందుకు అంటే ఇప్పుడు jagan తో ప్రాబ్లం ఏం లేదు, అతను పొత్తేం లేదు, కానీ అతను నమ్మదగ్గటువంటి సమర్థకుడు. ఈ రోజు వరకు అట్లాంటి పేచీ పెట్టి అతను విసిగించలేదు. చంద్రబాబు నాయుడు గారు ఐదేళ్లలో ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగించారు వాళ్ళు, వాళ్ళ పార్టీనే నాశనం చేశాడు. jagan ఇక్కడ భారతీయ జనతా పార్టీని ఏమీ చేయలే, వాళ్ళతో ఏ గొడవ పెట్టుకోలేదు, పైగా మిత్రుడు కాదు.
పార్టీని నాశనం చేయాలని చూడలేదు.
హ్మ్.
ఇంకోటి బేషరతుగా మద్దతు ఇచ్చాడు అన్నిటికీ.
హ్మ్.
అదే కదా షర్మిల చెప్తున్నా, వీళ్ళు చెప్తున్నటువంటి మాట.
హ్మ్. అవును.
కాబట్టి ఇక్కడ ఈజీగా ఇద్దరు పాతిక సీట్లు వాళ్ళకే వస్తాయి.
హ్మ్.
యా ఇప్పుడు బీజేపీ తెలుగుదేశం జనసేన కలిస్తే ఒక పదిహేను ఇరవై సీట్లు వస్తాయి అనుకుంటే పొత్తుకు రావాలి వాళ్ళు, అంతే కదా.
హ్మ్. అవును. అంతే.
పదిహేను ఇరవై ముగ్గురు కలిస్తే వస్తాయి అనుకుంటే రావాలి.
హ్మ్. హ్మ్.
అలా కాదు అనుకున్నారనుకోండి, ఎందుకు రావాలి ఇక్కడ అంటే ఇక ఓన్లీ వన్ ఆఫ్ లెక్క ఏంటంటే పార్లమెంట్ స్థానాలు ఎక్కువ తెలుగుదేశం ఇస్తానంటే అప్పుడు రావాలి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే సింగిల్గా మాకే వస్తాయి కదా.
హ్మ్.
ఇప్పుడు దేశవ్యాప్తంగా నాలుగు వందల టార్గెట్ అనుకున్నాం కాబట్టి, దక్షిణాదిలో ముప్పై ఇది యాభై దాకా టార్గెట్ అనుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా పది వాళ్ళతో కలిస్తే గెలుస్తాము అనుకునే రూట్లో రావాలి.
హ్మ్. ఈ జాప్యం వల్ల టీడీపీ కంటే లాస్ ఎక్కువ జనసేనకు కలుగుతుంది. ఎందుకంటే ఒక పక్కన ఈయన రాకదలరా మొదటి విడత, ఆల్రెడీ రెండో విడత ఇప్పుడు నడిచిపోతుంది. ఆయన ప్రచారం, ఆయన పెట్టుకున్న ఆ సూపర్ సిక్స్ ఏదో మహిళా శక్తి ఆ పథకాలన్నీ వెళ్ళిపోతున్నాయి, ప్రజలకు చెప్పుకుంటున్నాడు ఆయన ప్రచారం. జనసేన అసలు ఏ యాక్టివిటీ లేదు ఎన్నికల ప్రచారానికి సంబంధించి. ఆ వారాహి కూడా పక్కన పెట్టారు, సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు ఇంకా నేను ఢిల్లీ వెళ్తాను తేల్చుకుంటాను ఏదో ఇలా తాత్సారం చేస్తే రోజులైతే గడిచిపోతాయి. ఇప్పుడు జనవరి వెళ్ళిపోతే ఫిబ్రవరి వచ్చేస్తుంది, తర్వాత మార్చి వచ్చేస్తుంది. నష్టం కాదు ఇదంతా.
ఇప్పుడు జనం నా వెనకాల ఆల్రెడీ ఉన్నారు కాబట్టి నేను వ్యూహం వేసి గెలిపించుకోవాలనేది ఈయన యాటిట్యూడ్.
జనం ఎప్పుడూ ఉన్నారు, కాకపోతే వాళ్ళు ఓట్లు వేయట్లేదనే కదా బాధ.
ఆయన ఆలోచన ఎట్లా ఉంటుందంటే పవన్ కళ్యాణ్ది, మనం జనంలోకి వెళ్ళి వాళ్ళు కూర్చున్నంత మాత్రం కొత్తగా వచ్చేదేం లేదు, ఆల్రెడీ మనకు ఒక ఫిక్స్ అయిపోయింది, jagan దించేయాలని జనం అనుకుంటున్నారు, ఇంకా ఓన్లీ ఇది ఒకటి సెటరేట్ చేస్తే చాలు, అయ్యే ఉంది, రేపు పొద్దున పది రోజులు తిరిగితే చాలు అనేటువంటి రూట్లో ఆయన ఉన్నాడు.
బాబు గారు అయినా సమాధానం చెప్తారా నన్ను నేను అడిగిన దానికి? వన్ బై థర్డ్ అదే అంటున్నాను నేను, ఎందుకని సా ఆ మౌనం ఏంటి వెనక?
ఇవాళ మీటింగ్ జరిగింది, నోరు కూడా మెదపలా. ఆయన చెప్పడు, అదే తెలివితేటలు ఆయన, అదే ఆయన స్పెషాలిటీ, అదే వ్యూహం.
అంతేనా? అదే వ్యూహమా? ఇద్దరు కలిపి వ్యూహమా ఇది ఏమన్నా?
ఈయంది వ్యూహం ఓపెన్ అయింది, ఆయన వ్యూహం ఓపెన్ కాదు.
రైట్, చూద్దాం మొత్తానికి ఏం జరగబోతోంది. సీట్ల పంపకాలు లేదంటే పొత్తు లెక్కల విషయంలో ఎక్కడ తేడా కొడుతుంది, ఆ తేడా ఏంటనేది ఇంకా ఢిల్లీ వెళ్ళొచ్చిందా తేల్చుకుంటారా, బీజేపీ కలుస్తుందో లేదో తేలిపోయిన తర్వాత ఈ సీట్ల పంపకాలు అనేది పబ్లిక్గా అనౌన్స్ చేస్తారా, చూద్దాం.